Bigg Boss season eight కంటెస్టెంట్గా వెలుగులోకి వచ్చిన Youtuber nabeel afridi లాంచింగ్ ఎపిసోడ్లో వీడెవడ్రా బాబు అనిపించిన నబీల్ ఫినాలే ఎపిసోడ్ వచ్చేసరికి గుంటడు గట్టోడే అనిపించాడు. బిగ్ బాస్ అనేది పేరుకు మాత్రమే రియాలిటీ షో, కానీ అక్కడ రియాలిటీ చూపిస్తే వెంటనే బయటకు వచ్చేస్తారు. అక్కడ ఆటలో చివరి వరకు ఉండాలంటే రియాలిటీని పక్కన పెట్టేసి డ్రామాలాడాలి. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని గేమ్ ఆడినోడే చివరి వరకు ఉంటాడు, విన్నర్ కూడా అవుతారు. కానీ ఎంతకాలం ఉన్నామన్నది కాదు, ఉన్నన్ని రోజులు జెన్యూన్గా ఉన్నామా లేదా అని వ్యక్తిత్వానికి కట్టుబడి గేమ్ ఆడేవాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అయితే సీజన్ ఎయిట్లో చివరి వరకు తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ రియాలిటీ షోలో రియల్గా జెన్యూన్గా ఉన్న కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే అది ఓరుగల్లు పిల్లగాడు nabeel afridi మాత్రమే. కాగా ఫిబ్రవరి ఇరవై ఆరున నబీల్ పుట్టినరోజు కావడంతో తన ఫేస్బుక్ ద్వారా ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపాడు. అఫీషియల్గా ఇరవై ఆరో ఏటా అడుగు పెట్టేశాను. ఈ ఏడాది మరింత కష్టపడి విజయం సాధించడానికి సమయం ఆసన్నమైంది. నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన మీ అందరికీ కృతజ్ఞతలు అంటూ కొన్ని ఫోటోలను షేర్ చేశాడు నబీల్. అయితే ఆ ఫోటోలలో ఆద్యారెడ్డి అనే బ్యూటిఫుల్ గర్ల్ కనిపించడంతో ఎప్పటిలాగే సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. భలే ఉన్నారన్నా వదినా, నువ్వు పెళ్ళెప్పుడు చేసుకుంటావు, పప్పన్నం ఎప్పుడు పెడతావంటూ చర్చ మొదలైంది. అయితే బిగ్ బాస్లో ఉన్నప్పుడు లవ్ స్టోరీలు చెప్పమని ఇంట్లో ఉన్న వాళ్ళకి టాస్కులు ఇస్తే అప్పుడు కూడా ఎప్పుడో జరిగిన లవ్ స్టోరీ గురించి చెప్పాడు తప్పితే ఆద్యారెడ్డి గురించి చెప్పలేదు. ఇక నబీల్ బిగ్ బాస్ హౌస్లో ఆట ఆడితే బయట అతన్ని సపోర్ట్ చేస్తూ ట్రోలర్స్తో పెద్ద యుద్ధమే చేసింది ఆద్యారెడ్డి. దీంతో ఈ ఇద్దరి మధ్య ఏదో ఉందంటూ పుకార్లు షికారు చేశాయి. నబీల్ చేసిన చాలా ప్రైవేట్ ఆల్బమ్స్ వీడియోలలో ఆద్యారెడ్డి కనిపించింది. ఇక బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా ఆద్యారెడ్డికే ఇచ్చాడు నబీల్. ఇందులో వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ గురించి ఓపెన్ అయ్యారు. ఆద్యారెడ్డి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, మా మధ్య ఫ్రెండ్షిప్ తప్పితే మరో రిలేషన్షిప్ లేదు. తను నా కోస్టార్ కూడా, నాకు ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేస్తుంది. బిగ్ బాస్ గేమ్ నేను లోపల ఆడుతుంటే నన్ను సపోర్ట్ చేస్తూ బయట కొట్లాడింది. తను నా బెస్ట్ బడ్డీ. నాకు ఎలాంటి లవ్ స్టోరీ లేదు, సీరియస్ రిలేషన్షిప్లో కూడా లేను అంటూ ఆద్యారెడ్డితో ప్రేమ పుకార్లను కొట్టిపారేశాడు నబీల్. అయితే ఇప్పుడు మళ్ళీ బర్త్డే వేడుకల్లో ఆద్యారెడ్డితో క్లోజ్గా ఉన్న ఫోటోలను షేర్ చేయడంతో ఆద్య నబీల్ల రిలేషన్ గురించి చర్చ మొదలైంది. వదిన బాగుంది పెళ్లి చేసుకో అన్నా అని ఒకరు, మీ ఇద్దరి జోడి బాగుంది క్యూట్ కప్పులు అంటూ రకరకాల కామెంట్లు వస్తున్నాయి. అయితే నబీల్ మాత్రం ఫస్ట్ కెరియర్, ఆ తర్వాత ఇవన్నీ అంటున్నాడు. మరి ముందు ముందు వీళ్ల కథ ఎటు ప్రయాణం చేస్తుందో చూద్దాం.